దేవునికి స్తోత్రములు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాలపు వేళలో అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ప్రసంగి 5వ అధ్యాయము మొదటి వచనం. నువ్వు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము. బుద్ధిహీనులు అర్పించునట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకే దుర్మార్గ పనులు చేయుదురు. ఇక్కడ దేవుడు కొన్ని విషయాలు మనతో మాట్లాడుతున్నాడు. ఈ ప్రసంగి 5వ అధ్యాయములో 20 వచనాలు ఉన్నాయి. దాదాపుగా మీ యొక్క దృష్టికి నేను ఒక 4-5 విషయాలు తీసుకొని రావాలని ఆశపడుతున్నా. మొట్టమొదటిగా ఏమిటంటే, నువ్వు దేవుని మందిరం విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి. దేవుని మందిరానికి వెళ్ళడానికి నీ అంతకు నీవే సిద్ధపడాలి. నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు బహు జాగ్రత్తగా నీ ప్రవర్తన చూసుకోవాలి. ఎవరో వెళ్తున్నారు నేను వెళ్దామని కాదు కానీ, ఎవరో చూస్తున్నారు నన్ను చూడాలని కాదు కానీ, నీ అంతకులు నీవే దేవుని మందిరానికి వెళ్ళాలి. అది నీకు ఒక బాధ్యత. నువ్వు ఎప్పుడైతే దేవుని నమ్మావో, ఎప్పుడైతే నువ్వు రక్షింపబడ్డావో, ఎప్పుడైతే ఈ లోకాన్ని విసర్జించావో, ఈ లోక పాపాన్ని విసర్జించావో, ఈ లోక భోగాన్ని విసర్జించావో, నాకు దేవుడు కావాలి, నేను దేవుని నమ్ముకున్నాను, దేవుని అడుగుజాడలు నడుచుకుంటాను, నడుచుకోవాలి అని ఒక తీర్మానం నువ్వు చేసుకున్నావో, ఆ రోజు నుంచి నీవు ఆదివారమున దేవుని మందిరానికి వెళ్ళడానికి నీవు సిద్ధపడాలి. ఖచ్చితంగా నీ మట్టుకు నీవే సిద్ధపడాలి. ఇది ఎవరో చెప్తే వచ్చేది కాదు, ఎవరో నీకు నేర్పిస్తే వచ్చేది కాదు. నీవు దేవుని మందిరానికి వెళ్ళాలి అనే ఒక సిద్ధపాటు నీలో కలగాలి. తర్వాత రెండోది విషయం ఏమిటంటే, ఇక్కడ 4వ వచనంలో అంటాడు, నీవు దేవునికి మొక్కుబడి చేసుకునేలా దాన్ని చెల్లించుటకు ఆలస్యం చేయకము, బుద్ధిహీనులు యందు ఆయనకి ఇష్టం లేదు. నీవు మొక్కుకొనిన దాన్ని చెల్లింపుము. నీవు మొక్కుకొనిన చెల్లింపుకుంటే మొక్కుకొనక ఉండుటే మేలు. అంటే ఒకవేళ దేవునికి ఏమైనా ఇస్తానని మొక్కుబడి చేసుకున్నావు అనుకో, దాన్ని చెల్లించు. ఒకవేళ నీవు ఆ మొక్కుకున్న దాన్ని చెల్లిస్తావో లేదో చూసుకో. ఒకవేళ ఆయన నిన్ను మొక్కుకో, నాకు ఇవ్వు అని అడుగుడు ఎప్పుడు దేవుడు. ఒక వ్యక్తిని దేవుడు ఎప్పుడు కూడా అది కావాలి ఇది కావాలి నాకని బలవంతం ఎప్పుడు చేయడు. ఆయన మన తీర్మానం ప్రకారంగా దేవుడు ఆశపడతాడు. కాబట్టి ఈరోజు నువ్వు ఒకవేళ తీర్మానం చేసుకున్నావు, దేవా నువ్వు నాకు పలానా చేస్తే నేను పలాంది ఇస్తాను అని ఒకవేళ నువ్వు నీ మనసులో తీర్మానం చేసుకుంటే, దాన్ని తగ్గట్టుగా నీవు ఆ తీర్మానాన్ని నెరవేర్చుకోవాలని దేవుడు అంటాడు. ఒకవేళ నీవు మొక్కుకోకుండా ఊరుకునే ఉండు, ఆయన చేసే మేలు నీకు చేస్తాడు ఎట్లా? ఎందుకంటే నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను ఆయన సూర్యుడు ఉదయిస్తాడు. మరి వర్షము వస్తుంది, ఆయన ఎండ వస్తుంది, ఆయన అందరికీ ఆహారం పెడతాడు. కాబట్టి ఒకవేళ నువ్వు దేవునికి మొక్కుకోకుండా ఉంటే అది మేలే. ఒకవేళ మొక్కుకున్నావా తడువు చేయొద్దు. నీవు ఏ యొక్క తీర్మానం చేసుకున్నావో దాని ప్రకారం ముందు ముందు కొనసాగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా దేవుని కోసం నిలబడాలి. ప్రభువా, ఇదిగో నేను తీర్మానం చేసుకున్నా ఫలానా దానికోసమని ఆ యొక్క తీర్మానం ప్రకారం నువ్వు ముందుకు కొనసాగాలి. మొక్కుకున్నావా చెల్లించు, ఒకవేళ లేకపోతే మొక్కుకోవద్దు. మరి ఇక మూడో విషయం ఏమిటంటే మనం ఇక్కడ చూసినప్పుడు ఒక చక్కటి మాట 7వ వచనంలో రాయబడింది. అధికమైన స్వప్నాలు మాటలు నిష్ప్రయోజనము, నీ మట్టుకు నీవే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుము. కాబట్టి అధికంగా ఆలోచన చేయొద్దు, ఏం చేయాలా ఏం చేయాలా అవన్నీ చేయొద్దు. నీకు దేవుడు ఏం ఆలోచన ఇచ్చాడో, దేవుని చిత్తం నీ ఎడల ఏమై ఉన్నదో ఆ ప్రకారం జీవించు. లేని వాటి యందు మనసు ఉంచొద్దు, మరి ఉన్న దాంతో తృప్తి కలిగి ఉండాలని దేవుని వాక్యం అంటుంది. కాబట్టి కొంతమంది చాలామంది వారికి లేని దాన్ని వాళ్ళు తీసుకొచ్చుకోవాలని ఆశపడి వాటిని తీసుకొచ్చుకొని వారి చేత అప్పులు చేసుకొని వాటిని దిద్దలేక మరి ఆ యొక్క మరి ఫైనాన్స్ కట్టుకోలేక కొన్ని విషయాలు చాలా ఇబ్బంది పడుతుంటారు. అట్లా మనం చేయకూడదు. ఉన్న దాంతో తృప్తి కలిగి ఉందాం. అధికమైన స్వప్నాలు వద్దు, అధికమైన కలలు వద్దు. దేవుడు నీకు ఏమి ఇచ్చాడో దాంతో తృప్తి కలిగి బతుకు చాలు. అదే దేవుడు కోరుకునేది. కానీ దేవుడు మనకు ఇవ్వలేని దాన్ని ఆశపడి అది మనం సంపాదించుకొని దాని ద్వారా మనం సంపాదించిన సంపాదన సరిపోక అప్పుల పాలై అది చేయట దేవునికి ఇష్టం లేదు. కాబట్టి నీ మట్టుకు నీవు దేవుని భయభక్తులు కలిగి దేవుని అడుగుజాడల్లో నడుచుకోవాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి ఇంకా నాలుగో విషయం ఏమిటంటే 12వ వచనంలో రాయబడింది. మరి కష్టం చేసే వాళ్ళంట వాళ్ళు చక్కగా తింటారంట, వాళ్ళకి అరుగుతుందంట, వాళ్ళు చక్కగా మరి చక్కటి నిద్ర ఇస్తాడంట, దేవుడు వారిని ఆశీర్వదిస్తాడంట. కాబట్టి ఉదయం లేచింది మొదలుకొని సాయంకాలం వరకు ప్రతి ఒక్కరు ఏదో పని చేయాలి. పని చేయకోకుండా మాత్రం ఉండకూడదు. ఎందుకంటే పౌలు అంటాడు కదా, పని చేయలేని వాడు భోజనం చేయకూడదని. కాబట్టి దేవుడు మనకు 6 దినాలు పని చేయమని చెప్పాడు. కాబట్టి 7వ దినం మాత్రం దేవుని దినము. కాబట్టి మనం 6 దినాలు ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి. ఏ పని చేసేవాడు ఆ పనిలో నిమగ్నం కలిగి శ్రద్ధ కలిగి ఆ పని చేసినప్పుడు దేవుడు ఆ కుటుంబాన్ని, ఆ వ్యక్తిని ఆశీర్వదిస్తాడు. వాళ్ళు చేసిన కష్టం వాళ్ళు అనుభవిస్తారని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ ఉదయకాలపు వేళలో ఈ 4 విషయాలు జ్ఞాపకం పెట్టుకున్నాడు. ఒకటి, దేవుని మందిరానికి నీ మట్టుకు నీవే వెళ్ళాలి, ఎవరు బలవంతం చేస్తే కాదు, నీ అంతకు నీవు ఒక తీర్మానం చేసుకునాలి. తర్వాత ఇచ్చుట విషయాల్లో కూడా నీ మట్టుకు నీవే మొక్కుకుంటే ఇవ్వాలి, నీతో ఉంటే ఇవ్వాలి, లేకపోతే దేవా నాకు లేదు, నన్ను దీవించు ప్రభువా, నేను నన్ను దీవిస్తే నేను సాయం చేస్తాను, నా మట్టుకు నాకు ఇంతే ప్రభువా అని దేవుని ఎదుట తీర్మానం చేసుకోవాలి. నువ్వేదో ఇవ్వాలని దేవుడు అడుగుడు, నీతో లేనిది అడుగు దేవుడు, నీతో ఉన్నదే దేవుడు ఆశపడతాడు. కాబట్టి మొక్కుకున్నావా చెల్లించు, లేకపోతే మౌనంగా ఉండు, మరి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇక మూడవది ఏమిటంటే నీ యొక్క కష్టం మీద నీవు ఆధారపడు. దేవుడు నీకు ఇచ్చిన పని నమ్మకంగా చెయ్యి. ఆ కష్టార్జితం దేవుడు నిన్ను ఆ కష్టం నువ్వు అనుభవించినట్లు చేస్తాడు. నువ్వు చక్కగా తిని తృప్తి అవుతుంది, చక్కగా నీవు మంచి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి మరి అది చేయాలి ఇది చేయాలని ఊరుకునే ప్రయాసపడద్దు. దేవుడు నీకు ఏ పని ఇచ్చాడో అందులో నమ్మకంగా నిలబడు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని అందులో ఆశీర్వదిస్తాడు. అట్టి కృప దేవుడు మీ విన్న మీ అందరికీ ఉదయకాలం దయచేయను గాక. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. తండ్రి నీకు వందనాలు. ఈ మాటల చేత నీ బిడ్డలను ఆశీర్వదించమని దీవించమని రక్షకుడైన యేసు ప్రభు నామమున ప్రార్థన చేసి అడుగుతున్నా తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. అందరికి షేర్ చేయండి, మీరు చదవండి, ఇంకా దేవుడు మీతో మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం. అందరికి వందనాలు.